తెలంగాణ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల నేపథ్యంలో భాగంగా మంచిర్యాల మున్సిపాలిటీ నలభై ఆరవ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థిగా పల్లికొండ శ్రీవాత్సవి ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు సంవత్సరాలు గడిచినా సామాన్య ప్రజల సమస్యలు మాత్రం యథావిధిగా కొనసాగుతున్నాయని ఆమె విమర్శించారు. డివిజన్లో మౌలిక వసతుల అభివృద్ధి ఆశించిన స్థాయిలో జరగలేదని పేర్కొన్న ఆమె నిజమైన అభివృద్ధి సాధించాలంటే బీజేపీకి అవకాశం ఇవ్వాలని ప్రజల్ని కోరారు. కమలం గుర్తుపై ఓటు వేసి తమను గెలిపించాలని, ప్రజల సమస్యల పరిష్కారానికి కట్టుబడి పనిచేస్తానని ఆమె హామీ ఇచ్చారు.
అందరికి నమస్కారం. నేను పల్లికొండ శ్రీవాత్సవి. ఈ రోజు మన ఫార్టీ సిక్స్ డివిజన్ బీజేపీ అభ్యర్థిగా నేను ఇంటింటికి గడప గడపకు వెళ్ళి ప్రచారం చేస్తున్నాను. నేను ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజల నుండి నేను తెలుసుకున్న సమస్యలు ఏంటంటే వాటర్ ప్రాబ్లం మెయిన్ గా, ఇంకొకటి సీనియర్ సిటిజన్స్ కి ఇక్కడ పెన్షన్స్ కూడా రావట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా సీనియర్ సిటిజన్స్ కి పెన్షన్స్ ఇస్తా అని. ఇక్కడ ప్రభుత్వం కూడా ఏం డెవలప్మెంట్ లేదు. ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం, అన్ని సమస్యలే ఉన్నాయి. ప్రభుత్వం వచ్చి ఇప్పుడు దాదాపు మూడు సంవత్సరాల దగ్గర వస్తుంది, ఏ డెవలప్మెంట్ లేదు. బీజేపీ కూడా ఒక్కసారి ఛాన్స్ ఇస్తే మనం ఏం చేస్తామనేది చూపిస్తాం. ప్రజల ప్రజలకు చాలా సమస్యలు ఉన్నాయి మన వార్డులో. ఆ ఒక్కసారి అందరి దృష్టిలో పెట్టుకొని మన కమలం పువ్వు గుర్తు ఓటేసి మీరు నన్ను గెలిపిస్తే నేను ఖచ్చితంగా మన రఘునాథ్ వీరబల్లి గారి నాయకత్వంలో అన్ని సమస్యలకు పరిష్కారం తీసుకొస్తానని మాటిస్తున్నాను. జై హింద్.
అభివృద్ధి కావాలంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ తోటే సాధ్యం కనుక ప్రజలందరినీ కూడా కోరుతున్నా, ఫార్టీ సిక్స్ డివిజన్ లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఒక చదువుకున్న వ్యక్తి, యువకులకు అవకాశం ఇద్దాము. వీళ్ళు చదువుకున్న వాళ్ళు, యువకులు, వీళ్ళ ఆలోచనతోటే ఈ డివిజన్ యొక్క అభివృద్ధి చెందుతుంది కనుక పదకొండో తేదీ నాడు కమలం పువ్వు గుర్తు కోటేసి గెలిపించాల్సిందిగా నలభై ఆరో డివిజన్ ప్రజలందరినీ కూడా కోరుతున్నా.